భారతదేశంలో మొదటిసారిగా టెస్లా తన ప్రయాణాన్ని అధికారికంగా ప్రారంభించింది. ప్రపంచ ప్రఖ్యాత ఎలక్ట్రిక్ కార్ల తయారీ సంస్థ టెస్లా ముంబైలోని బాంద్రా కుర్లా కాంప్లెక్స్లోని మేకర్ మ్యాక్సిటీ మాల్లో తన మొదటి షోరూంను ప్రారంభించింది. ఇది భారత ఆటోమొబైల్ పరిశ్రమకు ఒక పెద్ద ముందడుగు. ప్రారంభంలో టెస్లా మోడల్ వైని పరిచయం చేస్తోంది. రియర్ వీల్ డ్రైవ్ మోడల్ ప్రారంభ ధర సుమారు అరవై లక్షల రూపాయలు. లాంగ్ రేంజ్ వేరియంట్ ధర కొంచెం ఎక్కువగా సుమారు అరవై ఎనిమిది లక్షల రూపాయలుగా ఉంది. ఈ కార్లు షాంఘైలోని టెస్లా యొక్క గిగా ఫ్యాక్టరీ నుండి నేరుగా దిగుమతి చేయబడతాయి. తన కార్లకు మద్దతుగా టెస్లా ఒక సూపర్‌ఛార్జర్ నెట్వర్క్ను కూడా ఏర్పాటు చేస్తోంది. ప్రారంభంలో ఈ హైస్పీడ్ ఛార్జింగ్ స్టేషన్లు ముంబై మరియు దాని పరిసర ప్రాంతాలలో నిర్వబడతాయి. అదనంగా వాహన నిర్వహణ కోసం కుర్లా వెస్ట్లో ఒక ప్రత్యేక సేవా కేంద్రం సిద్ధమవుతోంది. బెంగళూరులో రిజిస్టర్డ్ కార్యాలయం మరియు పూణేలో ఇంజనీరింగ్ కేంద్రంతో టెస్లా ప్రవేశం భారత ఎలక్ట్రిక్ వాహన మార్కెట్లో కొత్త ఒరవడిని సృష్టిస్తుందని భావిస్తున్నారు. త్వరలో దేశవ్యాప్తంగా మరిన్ని షోరూంలు మరియు సేవా కేంద్రాలు ప్రారంభమయ్యే అవకాశం ఉంది.